ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జనకన్యా ప్రవాహం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఈ యొక్క భోగి సంక్రాంతి కనుమనాడు ధనప్రాప్తి యోగము కలగాలంటే ఏం చేయాలి? చాలా మందికి ఎంతో కష్టపడుతున్నారు కానీ కష్టపడినంత ఫలితం దక్కదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడుతుంటారు, చాలా తక్కువ ఫలితం దక్కుతుంటుంది. ఏంటో అర్థం కావట్లేదు. నాకంటే తక్కువ కష్టపడిన వాళ్ళకి బాగా డబ్బులు వస్తున్నాయి, నాకంటే తక్కువ తెలివితేటలున్న వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే జ్యోతిష్ శాస్త్రంలో ధనస్థానము అంటారు. ధనస్థానము లక్ష్మీ స్థానమైన పంచమ స్థానము, లాభస్థానమైన పదకొండవ స్థానము, దశమ స్థానము, కొన్నిసార్లు లాభస్థానము, ఇట్లాగా కొన్ని స్థానాలు చెప్పబడింది శాస్త్రాల్లో. లక్ష్మీదేవి అనుగ్రహం ఇచ్చేటువంటి స్థానాలు అవి. ఎన్ని స్థానాలు బాగుంటే అంత చక్కటి ధనయోగము, ఎన్ని స్థానాలు పాడవుతూ ఉంటే అంత పేదరికాన్ని దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు మనిషి. అయితే ఈ స్థానాలు ఇంప్రూవ్ అవ్వాలి అంటే ముఖ్యంగా దేవతా అనుగ్రహంతో పాటు పితృదేవతా అనుగ్రహం కూడా కావాలి. ఈ భోగి సంక్రాంతి కనుమలు ఏవైతే పితృదేవతలకు చేసుకోవడానికి మరియు ఈ భోగి సంక్రాంతి కనుమల తర్వాత కూడా ఏ ఆరాధన చేసుకుంటే బాగుంటుంది, ముఖ్యంగా ధన ధన సంబంధించిన ఉపయోగానికి, ధన సంబంధించినటువంటి అభివృద్ధి కొరకు చూసుకున్నట్లయితే, అయితే ఈ మూడు రోజులు కూడా మీకు దగ్గరలో గనక నవగ్రహ ఆలయాలు ఉంటే అందులో ప్రధానంగా మీరు కేతు శని గ్రహాల దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి చక్కగా కేతువుకి శనికి నూనెతో దీపారాధన చేయండి. లేదంటే కేతువుకి నెయ్యితోని శని భగవాన్ నూనెతో దీపారాధన చేసి మూడు ప్రదక్షిణాలు చేసుకోండి, లేదా తొమ్మిది ప్రదక్షిణాలైనా చేసుకొని మీకు అదే ఆలయంలో నాగ ప్రతిష్ఠ చేసిన ఉంటాయి రావి చెట్టు కిందని. వాటి చుట్టూ ఒక చెంబులో నీళ్లు తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం వాటర్ పోసి ఆ నీళ్ళ నీళ్ళతో పట్టుకొని ఒక మూడు ప్రదక్షిణాలు కానీ పదకొండు కానీ తొమ్మిది కానీ చేసి వాటి మీద వేయండి. నీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు కొంతమందికి ఒక్కొక్క నామస్మరణ అంటే ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్క నామస్మరణ మీకు ధనయోగాన్ని ఇస్తుంది. అయితే ఉదాహరణకి మేషం నుంచి మీనం వరకు మనకి పన్నెండు లగ్నాలు, లగ్నం తెలియదు రాశి తెలుసు అనుకోండి. కాసేపు మీరేం చేస్తారంటే నవగ్రహాల్లో ప్రత్యేకంగా మేష మేషలగ్నం వాళ్ళు అనుకోండి, నవగ్రహాల్లో ప్రత్యేకంగా మీరు బుధ మరియు శని గ్రహాల దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసి ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ ఈ నామాన్ని ఎక్కువగా స్మరించండి. వృషభ లగ్నం వారు అనుకోండి, ఇక్కడ మీరు ముఖ్యంగా శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని మరియు ఓం కాళికాదేవి నమః అనే నామస్మరణ చేయండి. అంటే శుక్ర మరియు శని గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మిథున లగ్నం వారు ప్రత్యేకంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి అంటే ఓం స్కందాయ నమః మరియు జయ గురుదత్త శ్రీ గురుదత్త అని నామస్మరణ చేస్తూ మీరు నవగ్రహాల్లో ప్రత్యేకంగా కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు అదేవిధంగా కర్కాటక లగ్నం వారైనట్లయితే మీరు కూడా కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేసి జయ గురుదత్త శ్రీ గురుదత్త మరియు ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనేటువంటి నామస్మరణ చేయండి. సింహలగ్నం వారైతే పర్టికులర్గా మీరు శ్రీమాత్రే నమః మరియు ఓం నమో వెంకటేశాయ ఈ నామస్మరణ వల్ల మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. కన్యా లగ్నం వారు ఓం నమో నారాయణాయ మరియు ఓం నమో వెంకటేశాయ ఏం చేయొచ్చు, లేకపోతే ఓం నమో కాళికాదేవి నమః అని చెప్పైనా చేయొచ్చు. తులాలగ్నం వారు ప్రత్యేకంగా మీరు ఇక్కడ చేయవలసింది ఓం నమో రాజరాజేశ్వరి నమః, ఓం నమో దత్తాత్రేయాయ నమః మరియు చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అదే వృశ్చిక లగ్నం వారు కనుక అయినట్లయితే సూర్య భగవానుడి దగ్గర మరియు కుజగ్రహం దగ్గర ఆదిత్యాయ నమః, ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః అని. మరియు అదేవిధంగా ధనుసు లగ్నం వారైతే ప్రత్యేకంగా మీరు ఓం నమో నారాయణాయ మరియు ఓం శ్రీమాత్రే నమః, లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. అదేవిధంగా మకర లగ్నం గారు వారు కనుక మీకు ఫైనాన్షియల్ గ్రోత్ బాగా పెరగాలి అంటే ఓం నమో నారాయణాయ ఓం శ్రీమాత్రే నమః. కుంభలగ్నం వారు ఓం నమో రాజరాజేశ్వరి నమః, ఓం స్కందాయ నమః. మీన లగ్నం వారు ప్రత్యేకంగా ఓం నమో దత్తాత్రేయదేవి నమః మరియు అదేవిధంగా ఓం సూర్య నారాయణాయ నమః లేకపోతే ఓం ఆదిత్యాయ నమః. ఇవి పర్టికులర్గా పాటించాలి. అయితే ఇక్కడ మీరు దీంతో పాటు అసలు లగ్నాలు తెలియవు, నాకు రాసంటే ఏంటో తెలియదు, కానీ నేనేం చేయాలి అంటే కనుక ప్రత్యేకంగా ఈ మూడు రోజులు గుర్తుపెట్టుకోండి. భోగి, సంక్రాంతి, కనుమ నాడు మీరు అందరూ కూడా అంటే ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అనుకునేటువంటి వారు ముఖ్యంగా లలిత మరియు విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చాంటింగ్ చేయడం, మరియు దీంతో పాటు తీపి చపాతీలు అంటారు. అంటే చపాతీకి తేనెను పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఆ రకంగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది. మరియు దీంతో పాటు ఒక మంత్రం ముఖ్యంగా అందరికీ పనికొస్తుంది, ఇది జాతకం ఉన్నా లేకపోయినా కూడా నవవిద్రమ బింబ స్త్రీ న్యక్కార చల, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకొని ఓం నవవిద్రమ బింబ స్త్రీ న్యక్కార చలాయ నమః అనేటువంటి నామస్మరణ చేయండి. అన్ని విధాలుగా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.